నేడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో ముప్పై మూడవ డివిజన్ కు చెందిన పాకం రమేష్ మరియు వారి మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో చేరిక. వారికి పార్టీ కండవ కప్పి సాదరంగా ఆహ్వానించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిపై కార్యక్రమంలో ముప్పై మూడవ division corporator Karanam Manjula, cluster incharge Manyam Penchala Naidu, ముప్పై మూడవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు కరణం హజారత్ నాయుడు, ముప్పై ఐదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బార్నాబాస్, టీడీపీ నాయకులు బెజవాడ మేఘనాథ్ సింగ్, మోక్ష ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
హరి, లేలం భాస్కర్, కావల లెనిన్ బాబు, ముత్యాల మాల్యాద్రి, శివ, శివ, వంశీ, ఆనంద్, వంశీ, యాస్, లోకేష్, వినోద్, వంశీ, సతీష్, రవితేజ, హరిబాబు, చోటు, ముత్తు. అందరూ.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర టీడీపీ నాయకులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేస్తున్న పనుల్ని, పార్టీని బలోపేతం చేయడానికి వీరు రమేష్ గారు వారి బృందం వాళ్ళందరూ కూడా చేరటం, ఎప్పుడు కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి ఆఫీసు వాళ్ళు చేస్తున్న మంచి పనులకు ఖచ్చితంగా అండదండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, వాళ్ళని వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో కూడా రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, గిరిధర్ రెడ్డి గారు కానీ అందరూ కూడా డివిజన్కు సంబంధించిన వీరు ముగ్గురు కూడా వాళ్ళకి అండదండగా ఉంటారని కూడా తెలియజేస్తూ, వారు మన్ని ఈ పార్టీలో చేరి పార్టీని బలోపేతం చేస్తూ మరిన్ని మంచి కార్యాలను చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, విద్యా IT శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క పనితనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలోనూ సంక్షేమ పదంలోనూ ముందుకు తీసుకున్న తీసుకుపోతున్నటువంటి వారి కృషి అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. దీనిలో భాగంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ ఎల్లవేళలా నియోజకవర్గ ప్రజలకు అందుబాటు ఉండేటువంటి విషయంలోనూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి నెల్లూరు రూరల్ ప్రజలు ఎవరు వచ్చినా వారికి కనీస సౌకర్యాలు కావాలని వచ్చినా, వాళ్ళకి అభివృద్ధి గురించి వచ్చినా, వాళ్ళకి ఏ ఇబ్బందులు వచ్చినా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా ఇక్కడ ఆఫీసులోనే ప్రజలకు అందుబాటులో ఉంటే ముందు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సేవలని గమనించి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై మూడవ డివిజన్లో ఉన్నటువంటి నాయకులు, డివిజన్ అధ్యక్షులు కర్ణం హజరత్ నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మేఘనాథ్ సింగ్ గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో చేరాలా అనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మన నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. పాకం రమేష్ గారు, అదేవిధంగా వారి యొక్క మిత్ర బృందం మొత్తం ఈరోజు దాదాపుగా యాభై కుటుంబాల వారు, కుటుంబ శివ శివ వీళ్ళందరూ కూడా చేరడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు చేరిన వారు అందరూ కూడా అందరం కలిసిమెలిసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చేదానికోసంగా తెలుగుదేశం పార్టీ ముప్పై మూడో డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షుడి యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి ఈ యొక్క డివిజన్లో తెలుగుదేశం పార్టీకి ఎదురు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే మనం చేసే ప్రతి పని కూడా, ఎందుకంటే ఈ మంచి ప్రభుత్వం అన్ని మంచి పనులే చేస్తుంది కాబట్టి చెప్పినవి కూడా చేసేవి కూడా ప్రతి ఒక్కరికి తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో my T D P యాప్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలని ఇప్పటికే కొంతమంది డౌన్లోడ్ చేసుకో ఉన్నారు. ఇంకా కూడా ఎవరైతే టీడీపీ నాయకులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ my T D P యాప్ని డౌన్లోడ్ చేసుకుని స్టేట్ టు బూత్, రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి దాకా, లీడర్ నుంచి క్యాడర్ దాకా ప్రతి సమాచారం కూడా అందించాలని ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత శ్రీ నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లాల శ్రీనివాసరావు గారు వీరందరూ కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దాని ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే మరింత చురుగ్గా జరగాలన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా దీని మీద కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలతో అందరితో కూడా సమావేశం పెట్టుకుని ఇంకా కూడా మైటీడీ యాప్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలని, దాని ద్వారా వచ్చే ప్రతి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. దా అది తెలియాలంటే మన ద్వారా సమాచారం పోవాలి. మనమంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. అందుకని ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కుటుంబ సభ్యుల.